Are Madhavi Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ముందుగా ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో police వెల్ఫేర్ గాను వారి జీవిత బీమాకి ప్రత్యేక దృష్టి కేటాయించినందుకు, అలాగనే police శాఖకు దాదాపు మూడు వేల వెహికల్స్ని ఇచ్చి స్పీడ్ పోలీసింగ్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు హోమ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఈరోజు police శాఖలో ఎన్నో రిఫార్మ్స్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా చాలా నగరాల్లో సీసీ కెమెరాల యొక్క కొరత చాలా ఉంది అధ్యక్ష. ఏదైనా క్రైమ్ జరిగితే సీసీ కెమెరాలు లేకపోవడం వలన బా క్రైమ్ చేసిన వాళ్ళని గుర్తించడం కష్టమవుతుంది అధ్యక్ష. దీనికోసం police డిపార్ట్మెంట్ కోరుకుంటే వాళ్ళ దగ్గర ఫండ్స్ లేవనేది వింటున్నాం అధ్యక్ష. దాదాపు ఈ పద్దెనిమిది నెలల నుంచి ఈ కెమెరాస్ కోసం ఫండ్స్ లేవని చెప్తున్నారు అధ్యక్ష. కానీ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎక్కడ క్రైమ్ తగ్గించాలన్నా ముందు నిఘా వ్యవస్థ చాలా అవసరం అనే విషయము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. అలాగనే ఆ సీసీ కెమెరాలను అనుబంధం చేస్తూ కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగనే ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ అధ్యక్ష, చాలా మంది బాధితులు సైబర్ క్రైమ్లు బారిన పడి వస్తున్నారు. వాళ్ళకి సరైన మనము సపోర్ట్ ఇవ్వలేకపోతున్నాము. టెక్నికల్ సంబంధంగా police శాఖ వైపు నుంచి కూడా మాకు సరైన సహకారం లేకుండా పోతుంది అధ్యక్ష. వాళ్ళకి సొల్యూషన్ అనేది లేకుండా పోతుంది. పోయిన డబ్బులు రిటర్న్ రావటం లేదు అధ్యక్ష. దాని మీద మంత్రి గారు దృష్టి కేటాయించాలి. అలాగనే దానికి సంబంధించిన IT సంబంధంగా కానీ టెక్నికల్ సపోర్ట్ కానీ పెట్టి ప్రత్యేకంగా రిక్రూట్మెంట్ చేసుకోవాల్సి ఉంది అధ్యక్ష. అలాగనే సోషల్ మీడియా ట్రోలింగ్ అధ్యక్ష. సోషల్ మీడియా ట్రోలింగ్ అనేది గత ఐదు సంవత్సరాల్లో విపరీతాలకి దారితీసింది అధ్యక్ష. దానికోసం ప్రత్యేక విభాగాన్ని కేటాయించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రజాప్రతినిధులను ట్రోల్ చేస్తూ వాళ్ళని మానసికంగా ఒక మానసికంగా దాడి చేయడం కోసము ఈ యొక్క సోషల్ మీడియా వాడుకుంటున్నారు అధ్యక్ష. ఒక చిన్న ఎగ్జాంపుల్ అధ్యక్ష, నిన్ననే మొన్ననే గల్లా మాధవి గారు విషయంలో సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఆ యొక్క అంబటి రాంబాబు విషయం, అదే రోజా గారు మాట్లాడినారు అధ్యక్ష, ఇంత చిన్నగా ఉంటుంది భూమికి అని చెప్పేసి దాని కింద నా ఫోటో పెట్టి ట్రోల్ చేస్తున్నారు అధ్యక్ష. దీని మీద ఎవరికి పోయి కంప్లైంట్ ఇవ్వాలో అర్థం కాని పరిస్థితి. కంప్లైంట్ ఇస్తే సొల్యూషన్ వస్తుందో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నాం అధ్యక్ష. అంటే మానసికంగా దాడి చేయడము, వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ రేటింగ్లు పెంచుకోవడానికి వాళ్ళకి సంబంధం లేని వ్యక్తుల మీద కూడా ఫోటోలు అంటించడము, వాటి మీద వేధించడం జరుగుతుంది అధ్యక్ష. ఇది రియల్లీ చాలా పెయిన్ఫుల్గా ఉంది. అది మీ దృష్టికి తీసుకుపోతున్నాను, police శాఖలో వాళ్ళ దృష్టికి తీసుకుపోతున్నాను, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతున్నాను అధ్యక్ష. వీటి మీద కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసి వాళ్ళు హ్యాష్ ట్యాగ్లు పెట్టేసి మా ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టి మా మా ఫోటోలు పెట్టేసి ఆయన్ని నేనేదో అన్నాననే విధంగా వాళ్ళు వాళ్ళు బిజినెస్ కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు, మా ఫోటోలు వాడుకుంటున్నారు అధ్యక్ష. దీని మీద కఠినంగా చేయాల్సిన అవసరం ఉంది, మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండో విషయం అధ్యక్ష, మహిళల రక్షణ కోసము డ్రగ్స్ వ్యతిరేకంగా ఈగిల్ టీంని మనం ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద ఈ పంతొమ్మిది నెలల్లో బాగా మార్పు వచ్చింది. కడప నియోజకవర్గంలో చాలా తగ్గుముఖం పెట్టింది. కానీ ఆ ఇంత ప్రయో ప్రయాస కంటే ఇంకా ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను ఈగల్ టీమ్ హెడ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చెప్పారు రేపు దగ్గరలో డ్రోన్స్ కూడా వస్తున్నాయి, డ్రోన్స్తో కూడా నిఘా వ్యవస్థను పెంచడం చేయడం జరుగుతుందని చెప్పేసి తప్పకుండా దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగనే ఈ డ్రగ్స్ కోసం కంప్లైంట్ ఇవ్వాలంటే భయపడుతున్నారు అధ్యక్ష. ఏమి అంటే మళ్ళీ మమ్మల్ని వచ్చి దాడి చేస్తారు, మమ్మల్ని దాడి చేస్తే మేము తట్టుకునే పొజిషన్లో లేమని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకా ముస్లిం మైనారిటీ మాకు ఎక్కువ తోడ చిన్న టౌన్ అయిపోవడం వల్ల చదువుకోని పిల్లలు ఎక్కువ తిరుగుతూ ఉండడం వల్ల రాత్రిపూట క్రికెట్లు ఆడుకుంటూ రెండు గంటలకు మూడు గంటలకు కాలనీలో ఉన్న వీధుల్లో ఉన్న కుటుంబాలను ఇబ్బంది పెడుతూ ఒకవేళ వాళ్ళు ఏదైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ పిల్లలు స్కూల్కు పోలేని పరిస్థితి, వాళ్ళ ఆడపిల్లలు కాలేజీకి పోలేని పరిస్థితి, కాలేజీకి పోతే అక్కడ టీచ్ చేయడము సతాయించడం పరిస్థితి, పిల్లలు స్కూల్కి పోతుంటే చిన్న పిల్లల్ని తలకాయల మీద కొడుతూ వేధించే పరిస్థితి వచ్చింది. రాత్రిపూట కంప్లైంట్ ఇస్తే లిక్కర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాళ్ళ ఇళ్లలోకి ఇసిరేయడము, ఈ విధంగా భయ భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసేసి ఈ అల్లరి మూక అనేది వెళ్తున్నారు అధ్యక్ష. వీటి మీద దాదాపు మేము కూడా దాదాపు నాలుగు నెలల నుంచి సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతున్నాము. పెట్రోలింగ్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఈ యొక్క ప్రోన్ ఉన్న ఏరియాస్ మీద ఇంకా ఎక్కువగా పోలీసులు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోతున్నాను అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, పోలీసులు ఎంత సెల్ఫ్లెస్గా పనిచేస్తున్నారంటే ఎప్పుడు నిద్రపోతారో తెలీదు, ఎప్పుడు కుటుంబాలకి వాళ్ళు టైం ఇస్తారో తెలీదు. నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది అధ్యక్ష. కంప్లీట్గా ఒక చోట డ్యూటీ చేసి మళ్ళా వెంటనే వచ్చేసి ఇక్కడ మాకు ఇంకో చోట డ్యూటీ ఉంటే అక్కడికి కూడా వెళ్ళిపోయేసి ఉంటారు. నేను అడుగుతూ ఉంటాను, మీరు ఎప్పుడు నిద్రపోతారు, ఎప్పుడు మీకు నిద్రకు అవకాశం ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ సంక్షేమానికి కూడా మనం పూర్తిగా మన బాధ్యతగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగనే వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఈ రోజు మనం ప్రశాంతంగా మన ఇళ్లలో నిద్రపోయే పరిస్థితి ఉంది, మన ఫ్యామిలీ సేఫ్టీ ఉన్నాయి. కాబట్టి ఈ సమాజము ప్రశాంతంగా ఉండాలంటే మనము పోలీసులకు అత్యంతగా గౌరవం ఇచ్చి వాళ్ళకు కావాల్సిన సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకు కూడా అందించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగనే వాళ్ళని కంప్లీట్గా ఎక్విప్డ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మూడు వేల వెహికల్స్ ఇచ్చేసి స్పీడ్ ఆఫ్ పోలీసింగ్ చేశారంటే దాని తర్వాత పోలీసుల యొక్క police స్టేషన్ల యొక్క ఆధునీకరించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగనే ఇంకొక చిన్న విషయం అధ్యక్ష, నేను నోటీస్ చేసిన విషయం అధ్యక్ష, ట్రాఫిక్ సంబంధంగా అపాయింట్మెంట్ అయిపోయిన కానిస్టేబుల్స్ కానీ అక్కడ డ్యూటీ అయిన కానిస్టేబుల్స్ కానీ కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉంటే ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కొంచెం అది మంత్రి గారి దృష్టికి తీసుకుపోతున్నాను. కొంచెము హ్యూమానిటీ కన్సిడరేషన్లో కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. రిటైర్మెంట్ దగ్గరున్న వాళ్ళని రోడ్ల మీద వేస్తే ఎండలకు తట్టుకోలేము. మా కడపలో ఎంత ఎండలు ఉంటాయో తెలుసు, పాపం ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దాన్ని కూడా మీ దృష్టికి తీసుకుపోతున్నాము. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ట్రాఫిక్ విభాగం కొంచెం నిర్లిప్తంగా ఉంది అధ్యక్ష. ఫ్లైఓవర్స్ మీద, ట్రాఫిక్ ప్రోన్ ఉన్న ఏరియాస్ మీద ఈ యొక్క వెండర్స్ రోజు రోజు బండ్లు తీసుకొచ్చేసి, వెహికల్స్ తీసుకొచ్చి పండ్లు అమ్ముకోవడం కానీ ఇంకోటి కానీ వేసేవాళ్ళు.
ఆవిడని అడుగుతావా? ఆవిడ ఇప్పుడే ఫోన్ చేస్తుందా?
నేను కంప్లీట్గా ఇప్పటికీ దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ టైమ్స్ నేను ట్రాఫిక్ వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. ఈ ఫ్లైఓవర్స్ మీద ఉన్న వెహికల్స్ని తీసేయడము, తీయండి, వీటిని రిమూవ్ చేయండి, ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్తూ ఉంటే చాలా నిర్లిప్తంగా ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి మా మీద కోపం వస్తుంది రిపీటెడ్గా ఫోన్ చేసి చెప్తా ఉంటే. అది కూడా మీ దృష్టికి తీసుకుపోతున్నాను, మినిస్టర్ గారి దృష్టికి. తప్పకుండా ట్రాఫిక్ ప్రోన్ ఉన్న ఏరియాలో కానీ ఫ్లైఓవర్స్ మీద కానీ ఈ యొక్క వెహికల్స్ ఆపి ఈ వ్యాపారాలకి కంప్లీట్గా నిషేధం చేయాల్సిన అవసరం ఉంది. వెండర్స్ కూడా ఇంపార్టెంటే.
ఇప్పుడేనా?
రోజుగా రోజువారీ వ్యాపారాలు చేసుకుంటా ఐదు రూపాయలు పది రూపాయలు సంపాదించుకుంటే వాళ్ళు వాళ్ళు కూడా మనకు ముఖ్యమే. వాళ్ళకి ప్రాపర్ ఏరియా క్రియేట్ చేసి police వాళ్ళే వాళ్ళ వ్యాపారాలు చేసుకునేందుకు ఒక సపరేట్ ఏరియా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు మంత్రి గారి దృష్టికి ఇంకొక ముఖ్య విషయం తీసుకుపోతున్నాను. కడపలో ఫైర్ స్టేషన్ ఉంది అధ్యక్ష. ఈ ఫైర్ స్టేషను కడప హెడ్ క్వార్టర్స్లో ఉంది. ఎప్పుడో బ్రిటిషర్స్ కాలంలో కట్టిన ఫైర్ స్టేషను కంప్లీట్గా డిలాబరేటెడ్ సిచ్యువేషన్లో ఉంది. నెరలు చీలిపోయి దాంట్లోంచి గోడల్లోంచి చెట్లు మొక్కలు వచ్చిన స్థితిలో ఈ ఫైర్ స్టేషన్ ఉంది అధ్యక్ష. భయాందోళన స్థితిలో ఉంది అధ్యక్ష. ఈ కార్య ఈ కార్యాలయాన్ని నేను ప్రత్యేకంగా వెళ్ళి సందర్శించడం సందర్శించడం జరిగింది అధ్యక్ష. అది కూల్చివేత దిశగా ఉంది. దాన్ని కంప్లీట్గా మీరు కన్సిడరేషన్ చేసుకొని, అంతేకాకుండా బాత్రూమ్లు లేవు అధ్యక్ష. బాత్రూమ్లు సిబ్బంది రాత్రిపూట నైట్ డ్యూటీ చేస్తే వాళ్ళకి సరైన పండుకుండే వ్యవస్థ లేదు, వాళ్ళకి సరైన బాత్రూమ్ లేదు, చాలా అధ్వాన స్థితిలో ఉంది అధ్యక్ష. కాబట్టి మంత్రి గారికి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష, ఈ హెడ్ క్వార్టర్స్లో అనేక పాఠశాలలు, కార్పొరేట్ హాస్పిటల్స్, అలాగనే కాలేజీలు, షాపింగ్ మాల్స్ ఉండి ఏదైనా యొక్క విపత్కర పరిస్థితి ఏర్పడినప్పుడు అత్యాధునిక సదుపాయాలతో అగ్ని అగ్నిమాపక కేంద్రం ఉండాల్సిన అవసరం కడపకి ఎంతగానో ఉంది అధ్యక్ష. దీన్ని మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకుపోతూ శిథిలావస్థలో ఉన్న ఈ యొక్క అగ్నిమాపక కేంద్రాన్ని కంప్లీట్గా తొలగించి ఒక అత్యాధునిక ఫైర్ స్టేషన్ని కట్టాల్సిన అవసరం కడపకి ఎంతగానో ఉంది అధ్యక్ష. ఒకసారి మంత్రి గారు దీనికి సంబంధించిన మీద ఒక రివ్యూ చేసి తప్పకుండా దీన్ని తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి అలాగనే మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
ఇప్పుడు మంత్రి గారి స్పందన. మీ పేరు ఇవ్వలేదు. మీ పేరు న్యాయ అల్పసంఖ్యాక వర్గాల దానికి ఇచ్చారు. అప్పుడు ఇచ్చారు, మరి ఇక్కడ లిస్టులో లేదు, మీ పేరు లేదు ఇక్కడ. మంత్రి గారు మీ స్పందన తెలియజేయండి. ఇంకా మూడు నాలుగు శాఖలు ఉన్నాయి.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు డిమాండ్ల మీద డిమాండ్ ప్రవేశపెట్టే అవకాశం కలుగజేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మీకు అందరికీ కూడా సభలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.